మొదటి ప్రశ్నకి సమాధానం మొదటి విడత కింద పదిహేను వేల ఏడు వందల పదమూడు పాఠశాలల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కానీ మొదటి విడత పూర్తి చేసినానికి ఇంకొక ఎనిమిది వందల ఎనభై కో కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు అవసరం ఉంది రెండు విడత కింద ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు పాఠశాలలో పనులు చేపడటం జరిగింది కానీ ఇది కూడా పూర్తి చేసేదానికి మూడు వేల తొమ్మిది వందల ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు అవసరం ఉంది మూడో విడత కింద పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఐదు పాఠశాలల్లో ఎలాంటి పనులు ప్రారంభించలేదు ఆ పాఠశాలలో ఈ కార్యక్రమం పూర్తి చేసేదానికి మూడు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అవసరం ఉంది రెండో ప్రశ్న రెండో ప్రశ్న వివరాలు నిధులు కేటాయింపులు ఖర్చులు ఎనక్షర్ వన్లో జతపరిచాం మూడో ప్రశ్నకి సమాధానం గత ప్రభుత్వం తొమ్మిది వందల కోటి రూపాయలు పెండింగ్ బిల్స్ పెడడం జరిగింది ఈ కార్యక్రమం పూర్తి చేసడానికి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అవసరం ఉంది గత ప్రభుత్వం ఈ కార్యక్రమాలను చేపట్టినా ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై రెండు వేల నూట పదిహేడు విద్యార్థుల సంఖ్య తగ్గుతాం కూడా జరిగింది డి ప్రశ్న అధ్యక్ష శ్రీ వి వెంకట రామరెడ్డి గారు అడ్వకేటు ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై మూడులో ఒక పిటిషన్ వేస్తాం జరిగింది ఆ పిటిషన్కి సంబంధించిన ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ ఎండిఏపిఈడబ్ల్యూఐడిసికి వస్తాం జరిగింది కానీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఈ ప్రశ్నకి సమాధానం ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం అధ్యక్ష తప్పనిసరిగా నాడు నేడు పైన ఒక ఎంక్వైరీ ప్రభుత్వం వేస్తుంది అంటే లక్ష్యం ఏం లేదు అగ్రిమెంట్స్ ఏంటి గతంలో ఎవరికి ఇచ్చారు ఈ వర్క్లు ఎందుకు పనులు సరిగ్గా జరగలేదు నాసరికైన పనులు జరిగినాయి వార్త పేపర్లో కూడా గతంలో వచ్చింది దానిపైన తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాం రెండోది సాంసారావు గారు చెప్పినట్లు ఫేజ్ వన్లో కొన్ని భవనాలు కట్ కట్టారు కానీ అది మూసేసారు అది వాడట్లేదు ఏకంగా స్కూల్స్నే మూసేసే పరిస్థితికి వచ్చారు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ విధానం ఒకటి ప్రభుత్వ పాఠశాలల్ని మేము బలోపేతం చేస్తాం ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాల తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో మెగా డిఎస్సి కూడా ప్రకటించాం ఉపాధ్యాయుల పోస్టులు కూడా భర్తీ చేస్తున్నాం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏదైతే స్కూల్ ఓపెన్ అయ్యే సమయానికి ఉపాధ్యాయులు కూడా పకడ్బందీగా మేము ఏర్పాటు చేస్తాం దాంతో పాటు రాజుగారు ప్రధానంగా ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేస్తాం పవనంతో నేను చర్చిస్తాను ఆయనతో పాటు మన స్పోర్ట్స్ మినిస్టర్తో కూడా ఆల్రెడీ డిస్కషన్ చేశాను ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ ఎట్లా పెట్టాలి ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ ఎట్లా ఏర్పాటు చేయాలి కేవలం స్పోర్ట్సే కాదు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ని ఎట్లా ప్రోత్సహించాలి అని దానిపైన మేము కూడా డిస్కస్ చేస్తున్నాం